నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని కోటగిరి మండల కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో కురుమ సంఘం నాయకులు, కార్యకర్తలు చేరారు. సందర్భంగా కురుమ సంఘం వారు ఏనుగు రవీందర్ రెడ్డికి సన్మానం చేశారు. పార్టీలో చేరిన వారికి ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు.
రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కాంగ్రెస్ పార్టీ.
కులం సంఘమే ఓట్లు ఉన్నాయి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి మనల్ని వాడుకున్నాడు, కానీ ఎక్కడ కూడా మన కులానికి న్యాయం చేసింది లేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కొన్ని కొన్ని జాగాలలో ఇప్పుడు నాయకుడు గెలాలంటే ఒక అరవై శాతం ఓట్లు కావాలి. అరవై శాతం ఓట్లు అయితే నలభై శాతం ఓట్లను నలభై సంవత్సరాల నుంచి తొక్కుకుంటూ వచ్చిండు ఆయన. వాళ్ళ నాయకులనే పని చేపించిండు, ఆ మనుషులను మొత్తం ఇప్పటిదాకా తొక్కేసిండు. కాబట్టి ఈరోజు మనము బలమైన నాయకుడు మనకు దొరికిండు కాబట్టి మన యొక్క కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో బీరప్ప దేవుని యొక్క ఆశీర్వాదంతో తనకు కూడా మంచిగా జరగాల, మనకు కూడా మంచిగా జరగాల. రేపు ఎలక్షన్లో కురుమలంటే మాటదారులు అని చెప్పేసి ఒక పేరు ఉన్నది, ఖచ్చితంగా ఆ పేరును నిలబెట్టుకొని మొత్తం కోటగిరి మండల్, కొత్తగూడెం మండల్ మొత్తం అందరం తిరిగి మనం అందరినీ కురుమలకు మన చుట్టాలు ఉంటారు కదా, మనం ఇప్పుడు ఇంటింటి తిరిగి మనం ఓటు చెప్పేటోళ్ళందరూ ఇంకా ఎన్ని ఓట్లు వస్తాయో నాకు తెలుసు, కానీ మన ఓటు మనం ఫోన్ చేస్తే ఓటు వచ్చేవి కూడా ఉన్నాయి. ఎందుకంటే మన వాళ్ళు మాట దారరు. ఇప్పుడు నీకు చుట్టం ఉన్నాడు పలానా విలేజ్లో, అరే పోయి మన ఓటు వేయాలి దీనికి అని చెప్పినామంటే వేసేస్తారు కంపల్సరీ. కాబట్టి అలాంటి అండర్ గ్రౌండ్ వర్క్ ఏమైనా ఉంటే మన వాళ్ళు చేసి ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి మన పేరు నిలబెట్టుకొని అన్న ఏమేమి మాట ఇచ్చిండో ఆ మాట ఇప్పుడు మళ్ళీ ఒకటి కాంగ్రెస్ ఏమేమి సంక్షేమ పథకాలు పెట్టిండ్రో అన్న చెప్పిండు ఇప్పుడు క్లుప్తంగా, బస్సు చెప్పిండు, ఒక సిలిండర్ చెప్పిండు, తర్వాత ఇప్పుడు మనకి రెండు వందల యూనిట్లు చెప్పిండు. ఇవన్నీ మనం వాడుకుంటున్నాం ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ. అయితే ఇంకా కొన్ని ఇంకా ఇంకా ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పిన ఇంకా కొన్ని ఉన్నాయి, అవి రేపు గెలిచిన తర్వాత అవి చేసిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఇంకా అవి వేరే ఉన్నాయి. అయితే నేనేమంటున్నా అంటే ఇటువంటి రాజకీయము ఇప్పుడు బాజిరెడ్డి ఉన్నప్పుడే మేము ఇప్పుడు మూడు పూటలు తిన్నాం, నిజంగా చెప్తున్నా నేను, మూడు బాజిరెడ్డి గెలిచినప్పుడు మూడు పూటలు తిన్నాం. పోచారం శ్రీనివాసరెడ్డి పాలనలో నిద్రద్దు మళ్ళీ కూడద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఇబ్బందులు పెట్టడం స్టార్ట్ చేసిన వాళ్ళు, దాంట్లోనే వాళ్ళు రాజకీయంలో ఇలా ఫెయిల్ ఉన్నారు. కాబట్టి దయచేసి మనం అందరం కలిసి మాట ఇచ్చిన దానికి అన్న మాట నిలబెట్టాలా. మనం రేపు పొద్దున ఇంకా పోయి మనం పనులు చేసుకునేటట్టు ఇప్పుడు శంకరన్ మీ అందరినీ నమ్ముకొని మాటిస్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు మనం అందరం ఓట్లు కురుమలే ఓట్లు పడలేదంటారు. ఎందుకంటారు చెప్పాలన్నా, కొంతమంది నాయకులు ఏం చేస్తారంటే కురుమలు ఓట్లే పడలేదంటారు. అప్పుడు మనం ఏం చేయాలా, గుర్తుపడేటట్టు చూపించాలి. ఏ ఏ వార్డులో మనం ఎన్ని ఓట్లు ఉన్నాయో, ఎన్ని మనవి పడ్డాయి ఖచ్చితంగా చెప్పేటట్టుగా మనం ఉండాలా, దానికి నిలదీసినట్టు కూడా ఉండాలా. అయితే ఇట్లా మనం ఓట్లు వేస్తే రేపు స్థానిక ఎన్నికలు కూడా చెప్పిండు అన్న, ఇప్పుడు సర్పంచ్ ఉంటాయి, ఎంపీటీసీ ఉంటాయి, ఎక్కడైతే మనకు మెజార్టీ ఎక్కువ ఉంటుందో అక్కడ మన వార్డు నెంబర్ కూడా నిలబడే అవకాశం ఉంటుంది. అన్నకు మాట్లాడేసి నిలబెట్టుకుంటాం. ఇంకా మన పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, ఇంకా వేరే వాళ్ళ వాళ్ళ ద్వారా కూడా మనకు సగం ఆలయం ఉన్నాయి, మీ ఉన్నాయి, అసలు మీరు చేసిండ్రు మరి ఈసారి మేము చేస్తాం, కాంప్రమైజ్ చేసుకొని మనము వార్డు నెంబర్ను సర్పంచ్ను మన దాంట్లో కూడా తీసుకుందామని చెప్పేసి అన్నకు కూడా మాట ఇచ్చినాము. మరి ఇంతకుముందు మాట్లాడినా కూడా ఈ విషయంలో కూడా మరి ఎలక్షన్ అయిన తర్వాత మనం అందరం తిరిగి పక్కా ఎక్కడ ఆయన దగ్గర పోవాలంటే ఫస్ట్ మనం ఓట్లు వేపియాలి. ఫస్ట్ పాయింట్ అదే. రేపు ఎలక్షన్లో ఓట్లు వేయించి మనం ఎక్కువ మెజార్టీ తెప్పించినామంటే మనం రేపు పోయి ఏ పనైనా చేసుకోవచ్చు. లేకుంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చి ఏదో చెప్పిండ్రు మీకు అది ఇచ్చినాము, మేము ఇప్పుడు ఇల్లు అన్న అంటున్నాడు, బిల్లు ఆగిపోయింది అంటున్నాడు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయమంటారు, మేమే ఇచ్చినాం మీకు ఇల్లు, ఆల్రెడీ ఇచ్చి మీకు ఇల్లు అని అంటారు రేపు పొద్దున. అయితే మనకి ఇప్పుడు ఇంకా లాస్ట్ బిల్లు ఆగిపోయింది, మరి ఆ బిల్లును కూడా ఇప్పిస్తాను అన్న మాట ఇస్తున్నాడు. కాబట్టి రేపు రాబోయేది కూడా ప్రభుత్వం కాంగ్రెసే ఉంది కాబట్టి దయచేసి ఇప్పుడు పదమూడో తారీఖు దాకానే బీజేపీ ఉన్నా బీఆర్ఎస్ ఉన్నా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ ఓటేసి ఎక్కువ మెజార్టీ తోటి గెలిపిద్దామని చెప్పేసి.